M NEWS కి స్వాగతం. పిఠాపురం నియోజకవర్గాన్ని దేశానికే తలమానికంగా తీర్చిదిద్దేందుకు జనసేన పార్టీ అధినేత పిఠాపురం ఎమ్మెల్యే కొణిదెల పవన్ కళ్యాణ్ కంకణం కట్టుకున్నారని, ఎల్లుండి జరగబోయే ఆయన ప్రమాణ స్వీకార మహోత్సవంలో పాల్గొనేందుకు జన సైనికులు, వీర మహిళలు, అభిమానులు ఎంతో ఉత్సాహంగా ఉన్నారని జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జి మరెడ్డి శ్రీనివాస్ అన్నారు.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా పిఠాపురం వాసులందరికీ కూడా జనసేన పార్టీ తరఫున, మా అధ్యక్షుల వారి తరఫున మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇంత అత్యధిక మెజారిటీ ఇచ్చి మమ్మల్ని మా అధ్యక్షుడిని పవన్ కళ్యాణ్ గెలిపించినటువంటి పిఠాపురం వాసులకి మేము ఎప్పుడూ కూడా రుణపడి ఉంటాం. ఏదైతే మేము చెప్పామో ఎలక్షన్ టైంలో పిఠాపురాన్ని ఆంధ్రప్రదేశ్కి తలమానికం కాకుండా దేశానికే కూడా ఒక ఆదర్శ నియోజకవర్గంగా కూడా మేము తీర్చిదిద్దుతామని ఈ సందర్భంగా కూడా పిఠాపురం వాసులకి మేము తెలియజేసుకుంటున్నాం. గత నాలుగు రోజులుగా కూడా ఈ ఈ కార్యాలయంలో మా కార్యకర్తల్ని, మా నాయకులందరినీ కూడా కలవడం జరుగుతుంది. అదేవిధంగా ఎల్లుండి జరగబోయే ప్రమాణ స్వీకారానికి సంబంధించినటువంటి ఏర్పాట్ల విషయాలు కూడా మా నాయకులతో అందరూ కూడా చర్చించడం జరిగింది. కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. మా ఈ జరగబోయేటువంటి ఈ ప్రభుత్వ స్వీకరణ కార్యక్రమానికి మీ అంతా కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కూడా మీ అందరికి కూడా, మా శ్రేణులందరికీ కూడా, అదేవిధంగా తెలుగుదేశం కార్యకర్తలకి, నాయకులకి, బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.